అందరికీ నమస్తే. ఇక్కడ మీరు ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లల కంటే ప్రైమరీ విద్యార్థులకి చిన్న చిన్న పదాలు తెలుసు. అయితే వాటితోనే రెండు రెండు పదాలు కలిపితే ఒక పెద్ద పదం. అలాంటి పదాలతోనే మనం వాక్యాలు తయారు చేయొచ్చు. అలాంటి పదాలు ఏంటో చూద్దాం. ఇక్కడ కొన్ని గజిబిజిగా ఉన్నాయి, వాటిని సరిగా కలిపి రాయాల్సి ఉంటుంది. కాలం, దానం, విజయ, విల్లు కాదు విలు, లోయ, విద్య, తామర, చెరకు, గోడ, తీగ, తోట, వేసవి, మల్లె, అన్న, కష్ట, అరకు, మట్టి, జీవి, పువ్వు, వాడ. ఇవి మొత్తం మనకు ఇక్కడ ఇచ్చిన పదాలు. అయితే వీటిలో ఆర్డర్లో అంటే వరుస క్రమంలో రెండు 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 పదాలను కలిపితే ఒక పెద్ద పదంగా ఏర్పడుతుంది. అదేంటో మనము చూద్దాం. నేను చివరిగా మీకు ఒక మూడు పదాలు పెద్ద పదాలు రాయడానికి వదిలిపెడతాను, మిగిలినవన్నీ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదంటే మీరు వీడియో పాజ్ చేసి వీటిలో ఏవేవైతే సెట్ అవుతాయో అలా అయినా మీరు రాయొచ్చు. ఒక మూడు పదాలు మాత్రం కామెంట్ చేయండి. మొదటిది తామర పువ్వు. తామర పువ్వుకు ప్రత్యేకత ఉంది, మన జాతీయ పుష్పం. మట్టి గోడ. మట్టి సపరేట్గా ఉంది, గోడ సపరేట్గా ఉంది, కలిపితే మట్టి గోడ. రైతుని మనము కష్టజీవి అని పిలుస్తూ ఉంటాం, అంతే కదా, రైతన్న కష్టజీవి. నెక్స్ట్ వేసవి కాలం. ఇప్పుడే సెలవులు ముగించుకొని పిల్లలు స్కూల్కు వెళ్తున్నారు. నెక్స్ట్ మల్లె తీగ. ఇవి కూడా వేసవి కాలంలో వచ్చే పువ్వులు, మీకు తెలిసే ఉంటుంది. మల్లె చెట్టు, మల్లె తీగ చూసింటారు. నెక్స్ట్ చెరకు తోట. అన్ని దానాల్లోకెల్లా గొప్ప దానం ఏంటి? అన్నదానం. అన్నదానం కలిపితే అన్నదానం. ఇవి మనము అంటే నేర్చుకున్న పదాలు. రెండు రెండు పదాలను కలిపి ఒక పదంగా రాసుకున్నాం. ఇంకా ఇలా రెండు పదాలు కలిపితే ఒక పదంగా వచ్చేటివి అంటే మొత్తం మీద ఆరు చిన్న పదాలు ఉన్నాయి. వాటిలో కలి రెండు రెండు కలిపితే మనకు మూడు పదాలు వస్తాయి.
అవేంటో మీరు మిగిలినవి కామెంట్ చేయండి. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.